అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. YCP fake ప్రచారాలను అడ్డుకోకపోతే 2029 ఎలక్షన్కి ఆంధ్ర ప్రజల్ని మళ్ళీ మోసం చేసే అవకాశం ఉందండి. కాబట్టి ఈ రోజు నుంచి వైసీపీ చేసే ప్రతి ఫేక్ ప్రచారం మీద ఆధారాలతో ప్రజల్ని చైతన్యం చేసే ప్రయత్నం చేద్దాం. దీన్ని ఒక సిరీస్గా ముందుకు తీసుకెళ్దామండి. ఫేక్ ప్రచారం నెంబర్ 1 ఏంటంటే, వైసీపీకి కేవలం 11 సీట్లే వచ్చినా కూడా 39% ఓట్ బ్యాంక్ ఉంది అని వాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ తెలుగుదేశం జనసేన పార్టీని భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సరే, 39% ఓట్లు పడ్డాయి, కానీ అసలు జగన్మోహన్ రెడ్డి ఓట్ బ్యాంక్ ఎంత? 2014లో జగన్ ఓడిపోయినప్పుడు జగన్ ఓట్ బ్యాంకు 45%. ఓడిపోయినప్పుడే 45% వచ్చిన జగన్ రెడ్డికి ఈ రోజున 39% అంటే దాదాపు 6% ఓటర్లు జగన్ రెడ్డిని వదిలేసి వెళ్ళిపోయారు. 6% అంటే మామూలు విషయం కాదండి. ఎందుకంటే 2004లో కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ మీద నెగ్గింది కేవలం 1% ఓట్ల తేడాతో, కేవలం 1% అండి. ఇక 2009లో ప్రజారాజ్యం పార్టీ రావడం వల్ల ఓట్లు చీలిక జరిగింది. లేకపోతే ఆ రోజున కాంగ్రెస్ పార్టీ కన్నా ప్రతిపక్షాలకు వచ్చిన ఓటింగ్ దాదాపు 10% ఎక్కువ. తెలుగుదేశం ప్రజారాజ్యం కలిపితే 44.44% వచ్చింది, అంటే 40%. ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓటింగ్ కేవలం 36 నుంచి 37 మధ్యలో వచ్చింది అంతే. ఓటు చీలడం వల్ల ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు బయటపడ్డారు, ఆయన ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. ఇక 2014లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది కేవలం 3% ఓట్ల తేడాతో, కేవలం 3%. 2004 నుంచి ఇప్పటిదాకా కూడా 1% నుంచి 3% మధ్యలోనే ఒక పార్టీ ఏకంగా అధికారాన్ని చేపడుతుంది, కేవలం 1% నుంచి 3% మధ్యలో. అలాంటిది జగన్ రెడ్డి దగ్గర నుంచి 6% ప్రజలు ఈ రోజున కూటమి వైపు వచ్చారంటే అది జగన్ రెడ్డికి ప్లస్సా మైనసా? అతని దగ్గర నుంచి కోల్పోయిన ఓట్ బ్యాంక్ చెప్పకుండా అతని దగ్గర ఇంకా 39% ఓట్ బ్యాంక్ ఉంది, మేము ఏదో పీకేస్తాం పొడిసేస్తామని ఒక ఫేక్ ప్రచారం ప్రతిపక్ష నాయకుల్ని ప్రతిపక్ష కార్యకర్తల్ని బెదిరించడానికి చేస్తున్నారు. 1% నుంచి 3% లోపు ముఖ్యమంత్రి డిసైడ్ అయిపోతూ ఉంటే 6% ఓట్లు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వెనక్కి తెచ్చుకోవాలి? ఈ 6% ఓట్ల అగాధాన్ని జగన్మోహన్ రెడ్డి తన జీవితంలో పోడ్చలేడు. ఆ వాస్తవం జగన్ రెడ్డి గారికి కూడా తెలుసు. అయినా కూడా ప్రతిపక్షాలని బెదిరించాలి, బ్లాక్మెయిల్ చేయాలనే ఉద్దేశంతో మా దగ్గర 39% ఓట్లు ఉందని గొప్పలో గప్పాలు పలుకుతున్నారు. కానీ వాళ్ళకున్న 45% అంటే కాంగ్రెస్ పార్టీ ఓటింగ్, వాళ్ళకున్న 45%లో 6% ఓట్లు కేవలం జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన వల్ల, జగన్మోహన్ రెడ్డి చేసిన అకృత్యాల వల్ల, జగన్మోహన్ రెడ్డి చేసిన దారుణాల వల్ల 6% ఓట్లు కోల్పోయామనే విషయం వాళ్ళు ఎక్కడా ప్రజలకు తెలియకుండా ఒక ఫేక్ ప్రచారంలో అటు ఆ వైసీపీని నమ్మిన వాళ్ళని మోసం చేస్తున్నారు, ఇటు ప్రతిపక్షాలను కూడా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ఫేక్ ప్రచారాన్ని ప్రజలెవ్వరూ నమ్మొద్దు. అదండి పరిస్థితి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న.
అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. YCP మరియు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఫేక్ ప్రచారాలను అడ్డుకోవడానికి, ప్రజలకి వాస్తవాలు తెలియజేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం. దయచేసి ఈ వాస్తవాలను ప్రజలకు తెలియజేసే బాధ్యత మీరు కూడా తీసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక ఫేక్ ప్రచారం నెంబర్ 2, రప్పా రప్పా 2029. 2029లో జగన్మోహన్ రెడ్డి నెగ్గేస్తాడట. అప్పుడు ఈ వైసీపీలో ఉన్న పిల్ల సైకోలు, గంజాయి బ్యాచ్లన్నీ కలిసి రాష్ట్రం మీద పడి ప్రజలందరినీ రప్పా రప్పా అంటూ ఊచకోత కోస్తారట. అయితే వీళ్ళు నిజంగానే అధికారం వాళ్ళ చేతిలో ఉంటే అలాగే ఊచకోత కోస్తారనుకోండి. 2019 నుంచి 24 దాకా ఎంతోమంది దళితుల్ని, ఎంతోమంది బీసీలని, ఎంతోమంది అమాయకుల్ని రప్పా రప్పా నరికి చంపిన ఘనత వైసీపీది. అందుకే వాళ్ళని 11 సీట్లు కూర్చోబెట్టారు ప్రజలు. మళ్ళీ కనుక వాళ్ళు గెలిపిస్తే మళ్ళీ బడుగు బలహీన వర్గాలని రప్పా రప్పా నరుకుతారు, అందులో డౌటే లేదు. అయితే ఈ అవకాశం వీళ్ళకి ఎప్పుడు రావాలి? 2029లో వాళ్ళని నెగ్గితే. మేము ఖచ్చితంగా 29లో నెగ్గుతామని చెప్తున్నారు వాళ్ళు.
ఈ 5 ఏళ్ళు కూడా కళ్ళు మూసుకుంటే అయిపోతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా మళ్ళీ 5 ఏళ్ళకి 2029లో మళ్ళీ మనమే వస్తాం.
వాళ్ళు కూడా 2029లో తప్పకుండా కూడా కూర్చుంటారు, అదేం ఇబ్బంది ఏం లేదు.
ఒక రకంగా చెప్పాలంటే రప్ప రప్ప ఖచ్చితంగా 2029లో ఉంటుంది, 100కి 100% ఉంటుంది. వాళ్ళకి 2029లో రప్ప రప్పని.
అందులో ఎంతవరకు వాస్తవం ఉందండి? ఇవే మాటలు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఎన్నిసార్లు చెప్పింది? జగన్మోహన్ రెడ్డి ఫుల్ పవర్లో సీఎంగా ఉన్నప్పుడు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగాయి. 3 చోట్ల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లు జరిగినప్పుడు 3కు 3 మేమే గెలుస్తామని గప్పాలు పలికారు ఇదే వైసీపీ వాళ్ళు. 3 సీట్లు మేమే నెగ్గుతున్నాం అని చెప్పారు. నెగ్గారా? 3కు 3 తెలుగుదేశం పార్టీ నెగ్గింది. అంటే అది అబద్ధం. కుప్పంలో వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ భరత్ నెగ్గేస్తున్నాడు అని చెప్పి ప్రచారం చేశారు. కుప్పం మాదే అన్నారు. నెగ్గారా? అంటే అది ఫేక్ ప్రచారం. మంగళగిరిలో కూడా నారా లోకేష్ గారిని ఓడించేస్తున్నాం మేమని ప్రచారం చేశారు. నారా లోకేష్ గారు ఓడిపోయారా? రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో నెగ్గాడు. అంటే అది కూడా ఫేక్ ప్రచారం. ఈ పిఠాపురంలో కూడా వంగా గీత గారు నెగ్గేస్తున్నారు అన్నారు. నెగ్గారా? 70,000 పైచీలకు మెజారిటీతో అక్కడ పవన్ కళ్యాణ్ గారు నెగ్గారు. ఇవన్నిటిని పక్కన పెడితే 2024 ఎలక్షన్లో why not 175, 175కు 175 మేమే గెలుస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల సార్లు చెప్పాడు.
Why not 175? Why not 175కి 175? Why not?
అందుకే చెప్తా ఉన్నాను, why not 175 అని చెప్పి అందుకే నేను ఈ సందర్భంగా గట్టిగా చెప్తా ఉన్నాను. తగ్గే పరిస్థితి ఉండకూడదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఐప్యాక్ టీంతో మీటింగ్ పెట్టి 175కు 175 మేమే నెగ్గుతున్నాం అన్నాడు. దానివల్ల తెలుగుదేశం కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు ఏం నష్టం జరగలేదండి. కానీ నష్టపోయింది ఎవరంటే అతన్ని నమ్మిన వైసీపీ కార్యకర్తలే. ఎప్పుడైతే 175కు 175 మనమే నెగ్గుతున్నామని ఇతను చెప్పాడో ఎంతోమంది ఆస్తులు అమ్మి పందాలు కాస్తారు. ఆ రోజున పందాలు కాసిన ప్రతి ఒక్కడు 11 సీట్లు పడిపోయేటప్పటికి అందరూ ఆస్తులు అమ్ముకుని రోడ్డును పడ్డారు వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన అబద్ధాలను నమ్మితే ఆ వైసీపీ వాళ్ళే నష్టపోతారు తప్ప రాష్ట్రానికి ఏమీ నష్టం లేదండి. ఎందుకంటే ఆ వైసీపీలో ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు జగన్ రెడ్డి గారి మాటలు నమ్మరు.
ఇన్నిసార్లు గెలుస్తున్నాం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు అన్నిసార్లు ఓడిపోయాడు, ఒక్కసారి కూడా ఎక్కడ గెలవలేదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ తీసుకోండి, ఓడిపోయింది వైసీపీ. కుప్పంలో వైసీపీ ఓడిపోయింది, పిఠాపురంలో ఓడిపోయింది, మంగళగిరిలో ఓడిపోయింది. Why not 170 175 గెలుస్తున్నామన్న అదే జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు పడ్డాడు. ఇన్ని అబద్ధాలు చెప్పాడు గెలుపు కోసం. ఇన్ని అబద్ధాలు చెప్పిన అదే జగన్మోహన్ రెడ్డి గారు, అదే వైసీపీ పెయిడ్ బ్యాచ్ రేపు 29లో నెగ్గుతున్నాం అంటే బుద్ధునోడు ఎవడో నమ్ముతాడా? 29లో మేమే నెగ్గుతున్నాం అంటే ఇన్ని ఉదాహరణలు ఉన్న తర్వాత కూడా ఎవడన్నా నమ్ముతున్నాడంటే ఆడు బుర్రలేనోడని అర్థం, ఆడు వైసీపీడని అర్థం. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన. అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. Fake ప్రచారం నెంబర్ 3. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని వందల ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. అందులో నెంబర్ 3, ప్రతి ఫేక్ ప్రచారం అనుకున్న వాస్తవాన్ని ప్రజలకు బయట పెట్టడం అనేది మా వీడియోలో ముఖ్య ఉద్దేశం కనుక దీన్ని షేర్ చేసి ఇది ప్రజలందరికీ తెలియజేసే ప్రయత్నం చేయండి. ఫేక్ ప్రచారం నెంబర్ 3 ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు వివేకానంద రెడ్డి గారు మీ వాళ్ళు చంపేశారని తెలిసినా chandrababu naidu గారు చంపేశారన్నారు. ఆ టైంలో మేము నమ్మాం, ఏమో వాళ్ళ బాబాయ్ని వాళ్ళే చంపుకుంటారు ఏంటని అనుకున్నాం, అప్పుడు నమ్మాం. తర్వాత కోడికత్తితో మీరే డ్రామా ఆడి అది chandrababu naidu గారి మీద నెట్టేశారు, అప్పుడు కూడా నమ్మారు ప్రజలు. కానీ ఆ రెండు అబద్ధాలని తెలిసిపోయిన తర్వాత, మీరు అబద్ధాలు చెప్తారని తెలిసిపోయిన తర్వాత ఈ రోజున మీరు ఎంత దారుణంగా మాట్లాడతారు అనుకోలేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారో నా నోటితో నేను చెప్పలేను, ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు మీరే వినండి.
ఈరోజు పిల్లల పరిస్థితి ఎట్లుందంటే ప్రభుత్వ హాస్టళ్లలో అనారోగ్యం వల్ల ఈ 18-19 మంత్స్ chandrababu రెజీమ్లో ఏకంగా 29 మంది పిల్లలు చనిపోయినారు. అనారోగ్యంతో మృతి చెందిన పిల్లలు పార్వతీపురం జిల్లా పువ్వల అంజలి కురుపాం గిరిజన ఆశ్రమ పాఠశాలలో జాండీస్తో మృతి, కల్పన కురుపాం గిరిజన ఆశ్రమ పాఠశాలలో జాండీస్తో మృతి, తాడంకి చిన్నారి జాండీస్తో మృతి, రష్మిక వెన్నెలవలస గిరిజన బాలికల ఆశ్రమోన్నత పాఠశాలలో మలేరియాతో మృతి, హడ్డుబంగి గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాల అనారోగ్యంతో మృతి, పల్లవి అనారోగ్యంతో మృతి, మామిడిపల్లి గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల అనారోగ్యంతో మృతి, మోహన్ దాస్ పాఠశాల జ్వరంతో మృతి, గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో జ్వరంతో మృతి, అవంతిక. 29 మంది పిల్లలు chandrababu naidu అధికారంలోకి వచ్చిన ఈ 18-19 నెలల్లో చనిపోయిన పిల్లలు.
ఆయనే క్లియర్గా చెప్తున్నాడు, పిల్లలు జ్వరంతో చనిపోయారు, జాండీస్తో చనిపోయారు, అలాగే విషజ్వరంతో చనిపోయారు, అనారోగ్యంతో చనిపోయారు అని చెప్తున్నాడు. ఏమంటే జ్వరాలతోనే అనారోగ్యాలతో చనిపోయిన వాళ్ళని కూడా, ఆ చావులను కూడా chandrababu naidu గారే చంపారని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అకౌంట్లో వేయటం ఎంతవరకు న్యాయం సార్ ఇది? రేపటి నుంచి ఎవరైనా వయసు అయిపోయి చనిపోయినా chandrababu naidu గారే అంటారు, యాక్సిడెంట్లో చనిపోయినా chandrababu, ఆల్రెడీ యాక్సిడెంట్ కూడా మీరు chandrababu naidu గారే అన్నారు. మొన్న బస్సు యాక్సిడెంట్ జరిగితే ఆ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు కూడా chandrababu naidu గారే చనిపోయారు. ఇక రేపటి నుంచి వయసు అయిపోయి ఎవరైనా 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు చనిపోయినా కూడా వాళ్ళను కూడా chandrababu naidu గారి అకౌంట్లో వేసేసి ఫేక్ ప్రచారం చేయడానికి సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే గారు ఈ స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. నమ్మినోడు నమ్ముతాడు, నమ్మనోడు ఎలాగ నమ్మడు జగన్ గారిని, నమ్మినోళ్ళన్నా నమ్ముతారు కదా అనే ఉద్దేశంతో ఈ స్థాయికి దిగజారి ప్రచారం చేయడం నాకు తెలిసి ప్రపంచ పొలిటికల్ చరిత్రలో ఇదే మొట్టమొదటిసారి అయి ఉంటుంది. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్.